ట్రాన్స్ఫర్ ఇచ్చారండి వాళ్ళ అది కూడా స్టోర్ ఇచ్చారు దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆర్గానిక్ ఇల్ అన్నారు మరి సిగరెట్ పట్టిచ్చు మా సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ పార్టీ ఫోటో కూడా ఉంది ఇక్కడ దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చానండి కింద కవర్ ఇచ్చారండి ఇక్కడ మీద పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఓకే ఇచ్చారా ఇంకా ఇంకా ఇక్కడ ఇచ్చారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం అల్లకుంటాయండి డబ్బులు ఇవి ఇక్కడ మా గుండె సైడ్ లో మొత్తం అక్కడ లెక్కిసి బూత్ కమిటీ కొనసాగం చూస్తున్నాను అండి